Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో శారదానది తీరాన వెలిసిన శ్రీ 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 ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఆలయ అర్చకులు రఘు మాట్లాడుతూ పన్నెండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం స్వామివారి పల్లకీ సేవ జరుగుతుందని పేర్కొన్నారు. పద్నాలుగవ తేదీ సాయంత్రం శారదానది తీరం నుంచి స్వామివారి శోభయాత్ర పట్టణంలో ఘనంగా నిర్వహించబడుతుందని అన్నారు. పదిహేనవ తేదీ మహాశివరాత్రి రోజున ఉదయం నాలుగు గంటల నుంచి తెల్లవారుజాము వరకు అభిషేకాలు, రుద్రాభిషేకం, స్వామివారి దివ్య కళ్యాణం, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, పట్టణ భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకోవాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
దేదీప్యమానంగా వెలుగుతూ ప్రజలందరి చేత కూడా మన్నన పొందుతున్నంత అందులో మీడియా ప్రోత్సాహం కూడా చాలా ఉందని చెప్పడం మేము సగర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే పూర్వంలో కానప్పుడు చేసినప్పుడు ఏంటంటే ఆ ఫోటోలు తీసి పేపర్ల దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళి చేయడం జరిగేది. ఈ రోజు మీడియా దగ్గర నుండి ఫోన్లో పెట్టి నేను చూసుకుంటానని చెప్పేసి అందరూ కూడా నాకు అంటే ఈరోజు మీడియా
జరగలేదు. కానీ కమిటీ వారు ఏంటంటే ఈ సంవత్సరం ఎలాగైనా సరే మనం హరికథ ఏర్పాటు చేయాలి అని సంకల్పం చేసుకుని ముందుగానే ఆ హరికథ గురించి పార్వతీ కళ్యాణం, ఇందులో కళ్యాణం చేస్తున్నాం కాబట్టి స్వామివారికి పార్వతీ పరమేశ్వర కళ్యాణం అనే వృత్తాంతం ఆధారంగా హరికథా కాలక్షేపం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పన్నెండు గంటలకు అసలు మహాశివరాత్రి అనేటువంటి సమయంలో ప్రాశస్త్యం ఏమైనా ఉందా అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఓంకారము నుండి స్వామివారు లింగోద్భవం జనితం అవుతుంది కాబట్టి ఆ యొక్క లింగోద్భవ పుణ్యకాల విశేషాన్ని పురస్కరించుకుని రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు కూడా ఏకాదశ అంటే రుద్రాభిషేకము పదకొండు సార్లు చేయడం జరుగుతున్నది. రాత్రి పన్నెండు గంటల నుంచి ప్రారంభమయ్యి మూడు గంటల వరకు కూడా స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా పన్నెండు గంటల నుంచి కూడా తెల్లవారుజాము రెండు గంటల వరకు భక్తి పాటలు గీతాలాపన కార్యక్రమం జరుగుతున్నది. అలాగే ఇందులో భాగంగా వచ్చినటువంటి ప్రతి మహిళలు కూడా వారికి దేవస్థానం తరపున ఇంటి ఆడపడుచు కింద భావించి వారికి చక్కగా గాజులు అలాగే మెహందీ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అలాగే చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు కూడా వచ్చిన తర్వాత ఎంతో ఆనందంతో వచ్చి సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి కోరికతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా తప్పకుండా కుటుంబ సమేతంగా తప్పకుండా అందరూ రండి. అలాగే మీ బంధుగణముకి మీ స్నేహితులు.
శారలింగేశ్వర స్వామి దేవస్థానంలో మరి ప్రతి ఏటాలాగే ఈ ఏటా కూడా మహాశివరాత్రి ఉత్సవాల్లో చేయాలని కమిటీ వాళ్ళందరూ నిశ్చయించడం జరిగింది. మరి అందులో భాగంగా పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు స్వామివారి పురవీధుల్లో తిప్పాలని కమిటీ వాళ్ళు నిశ్చయించాం. మరి అలాగే ఏదైతే శివరాత్రి ఉందో శివరాత్రి రోజు మెగా మెడికల్ క్యాంపు, చిన్నపిల్లలచే భరతనాట్యం, అలాగే మన స్వామివారికి ప్రతి ఏటా చేసినట్టే రాత్రి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా రుద్రాభిషేకం, స్వామివారి కళ్యాణం మా శివాలయం ఒక స్పెషల్. మహాశివరాత్రిని పురస్కరించుకొని ఏ దేవాలయంలో కూడా ఆ రోజు చేయరు. మరి మా దేవాలయంలో తాలూకా విశిష్టత మరి మా యోగమో తెలియదు కానీ ఆ రోజు ప్రతి ఏటా కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం చేస్తాం. మరి అలాగే అది అయిపోయిన తర్వాత ఈసారి స్పెషల్ అట్రాక్షన్ గా చిన్నపిల్లలచే భరతనాట్యం కార్యక్రమంతో పాటుగా ఈసారి స్వామివారిది హరికథ కూడా పెట్టడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా మీడియా సోదరులే కాదు, మహిళలే కాదు, పెద్ద ఎత్తున మా యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకొని మమ్మల్ని మా అందరినీ కూడా ఆనందపజేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మా ఉమారామలింగేశ్వరుడికి అలాగే మా కమిటీ వారికి, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.